అంగన్వాడీలో డ్వాక్రా మహిళల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం విశేషమైన కృషి చేస్తుందని Tdp మహిళా విభాగం నేతలు అచంటి సునీత, జానీ బేగం అన్నారు. లక్ష్మీపురంలోని ఆలపాటి కార్యాలయంలో గురువారం వారు మాట్లాడారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచడంతో పాటు డ్వాక్రా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం గతంలో Tdp ప్రభుత్వం విశేషమైన కృషి చేయడం జరిగిందని గుర్తు చేశారు. కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు మహిళలు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన ఆలపాటి గెలుపు రాష్ట్రానికి, మహిళలకు ఎంతో అవసరమని వారు అన్నారు.
ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మనం అందరం కూడా ఇక్కడ కలిసి రేపు జరగబోయే ఎలక్షన్కి ఏ విధంగా చేయాలి అని చెప్పి ఒక డ్వాక్రా మహిళలాగా, అలాగే ఒక ఆడపడుచులాగా మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఏ ఏ కష్ట సమయంలో కూడా మమ్మల్ని దగ్గరకు తీసుకొని ఆయన ప్రత్యక్షంగా చూశారు. అప్పటి నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, డ్వాక్రా మహిళల్ని కానివ్వండి, ఎక్కడా కూడా ఏ ఆపదలో ఉన్నా కానీ ఆయన సహకరించే అంత గొప్ప మనిషి, మంత్రివర్యులుగా కూడా పనిచేశారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అంటే అందరూ చదువుకున్న వాళ్ళే, వాళ్ళందరికీ అవగాహన ఉంది. మన రాష్ట్రం బాగుపడాలి, మనం బాగుపడాలి అంటే కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అయినా కానీ మా వంతుగా ఒక డ్వాక్రా మహిళలుగా, అంగన్వాడీ టీచర్స్ లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా తన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళని కలిసి తలా ఒక ముప్పై మందితో కలిసి మనం రేపు జరగబోయే ఎలక్షన్ని అత్యంత మెజారిటీతో గెలిపించుకోవడానికి మనం రెడీగా ఉన్నాము. రేపు జరగబోయే నామినేషన్కే మేము మా మెజారిటీ ఏ విధంగా ఉంటుందో ఆ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉన్నాము. టీచర్లు అందరూ కూడా, అంగన్వాడీ టీచర్స్ కూడా, అలాగే ఉద్యోగస్తులో ఉన్న టీచర్స్ కూడా అందరికీ అవగాహన ఉంది. మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి. రేపు మెగా డిఎస్సి కానివ్వండి, ఏదైనా ఉద్యోగాలకి సంబంధించిన సమస్యల గురించి పోరాడటానికి మంచి వ్యక్తి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం గెలిచినప్పుడు గెలిచినప్పుడే మనం కూడా ఏదైనా వర్క్ చేపించుకోవాలనుకున్నా, ఏవైనా మనకి సమస్యలున్నా ఉద్యోగపరంగా మన రాజాగారితో చేపించుకోవడానికి మనకు హక్కు ఉంటుంది. అలాగే ఏ సమస్య అయినా మనం శాసన మండలిలో మన మెజారిటీ ఉంటేనే, మనం బలపరిచితేనే మనం చేసుకోగలుగుతామని చెప్పి ప్రతి వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎందుకంటే అందరూ గ్రాడ్యుయేట్సే, అందరికీ అవగాహన ఉంది. కాబట్టి రేపు జరగబోయే నామినేషన్కి కానివ్వండి, ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎలక్షన్కి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యంత మెజారిటీతో గెలుపు అయితే తథ్యం, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం.